జైగౌడ్ ఉద్యమ జాతీయ కమిటీ గౌడ సంఘీయుల ఆధ్వర్యంలో కంఠమహేశ్వరస్వామి కాటమయ్య 10వ కార్తీక వన సమారాధన కౌండిన్య జయంతి జాతీయ ఉత్సవాలు ఐటీఐ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. పలువురు రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు. గౌడ సంఘీయుల కార్యక్రమాలను ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకువెళ్లటం అభినందనీయమని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఐటీఐ ప్రాంగణంలో ఆదివారం జరిగిన జైగౌడ ఉద్యమ జాతీయ కమిటీ గౌడ సంఘీయుల ఆధ్వర్యంలో కంఠమహేశ్వరస్వామి కాటమయ్య 10వ కార్తీక వన సమారాధన కౌండిన్య జయంతి జాతీయ ఉత్సవాల్లో మనోహర్ పాల్గొన్నారు. నిర్వాహకులను అభినందించారు.
45 లక్షల గౌడుల ఆత్మగౌరవానికి మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది సార్. మా కులం అంతా కూడా మీకు ఎప్పుడు అనుకూలంగా మీకు అండదండగా ఉంటామని చెప్పి మేము ఆ రోజు చెప్పడం జరిగింది సార్కి. మొన్నే సార్ ఎమ్మటే స్పందించి.
కానీ ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు మన వాళ్ళు చరిత్రను మర్చిపోతా ఉన్నారు. కాబట్టి మళ్ళీ మా జయగౌడ్ ఉద్యమం అధ్యక్షుడు చిట్టిబొమ్మ కిషోర్ గౌడ్ గారి వల్ల మళ్ళీ ఇదంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రచారం చేస్తా ఉన్నాడు. మొన్న కూడా మున్నంగిలో బ్రహ్మాండంగా మన కులదైవాల గుడి నిర్మాణం చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి సార్. కాబట్టి ఖచ్చితంగా కౌండిన్యుడిది చరిత్రని రాష్ట్ర పండుగ కౌండిన్య జయంతిని రాష్ట్ర జయంతిగా అధికారికంగా ప్రకటించాలని కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మరి ఎంతో గొప్ప సంస్కృతి కలిగినటువంటిది. మేము కేవలం ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు పరిమితమైన వాళ్ళం కాదు సార్, మొత్తం భారతదేశాన్ని.
ఈ చక్కటి అవకాశం నాకు కల్పించినందుకు ఎప్పటి నుంచో అహర్నిశలు ఈ ప్రాంత అభివృద్ధి కోసం యువతగా నిలబడిన మన మిత్రులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఈ స్థాయి కార్యక్రమం చేయాలంటే ఎంతోమంది కృషి ఉంటుంది. వేల సంఖ్యలో అందరిని ఆహ్వానించి వాళ్ళకి అన్ని విధాలుగా వసతులు కల్పించి భోజనాలు ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ ఆ భగవంతుడు ఆశీర్వదించాలని, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరూ కూడా మిమ్మల్ని ప్రోత్సహించాలని, మీరు చేస్తున్న కార్యక్రమాల్లో మాకు కూడా ఒక బాధ్యత ఉంది. అది ప్రభుత్వంలో ఈ రోజున ఖచ్చితంగా ఈ జయంతి వేడుకలు ప్రభుత్వ వేడుకలుగా జరపాలనే అంశంపైన కిషోర్ నాకు ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళమని చెప్పారు. తప్పకుండా నేను ఆ రిప్రజెంటేషన్ మొన్నే ఇచ్చారు నాకు. రేపే నేను వాళ్ళిద్దరితో మాట్లాడి తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక మంచి ఉత్సవంగా, ఒక గుర్తింపుగా, ఎందుకంటే వన్యప్రాణుల సంరక్షణ కోసం తరతరాల నుంచి మీరు చేస్తున్న కృషి ఒక నమ్మకం, జాతి కోసమే కాదు మన ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా గౌడ కులస్తులు నిలబడ్డారు. కష్టపడే మనస్తత్వం వ్యవసాయంలో కానివ్వండి, ఇందాక రామారావు చెప్పినప్పుడు ఆరోగ్య సమస్యలు అంటే ఆయుర్వేదం గురించి ఎక్కువగా మీకు పూర్వీకులు మనందరూ కూడా చాలామంది పెద్దలు గ్రామాల్లో ఆ రోజుల్లో ఆయుర్వేద డాక్టర్లుగా ఉండేవాళ్ళు. అటువంటి స్ఫూర్తినిచ్చారు, పేరు నిలబెట్టుకున్నారు. ఆ స్ఫూర్తిని కొనసాగించే విధంగా సూర్యవంశం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున మనం అందరం వర్తమాన రాజకీయాల్లో కూడా మీరు కష్టపడి ఎదగాలి. ఎందుకంటే రాజకీయాల్లో మీకు ఒక బలమైన ఒక స్థానం కలిగించినప్పుడే తప్పకుండా మీరందరూ కూడా మన కులంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పైకి తీసుకొచ్చే విధంగా మనం సహకరించాలి. ఇప్పుడే పెద్ద జడ్జి గారు చెప్పారు, ఇప్పుడే నాకు బీసీబీ గురించి కూడా మరి మాట్లాడాలని. ఉంటాయి సమస్యలు, ఉంటాయి, సమస్యలు లేకుండా ఎక్కడ ఉండదు. ఆ సమస్యల పరిష్కారం కోసం మనం ఏ విధంగా మనం అడుగులు వేయాలి, ఏ విధంగా కలిసికట్టుగా ఉండాలి అనే ఆలోచన కూడా మన అందరిలో రావాలి. కేవలం మనం
మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ వైకుంఠపురం దేవస్థానం నిర్మాత గౌడ సంఘీయుడు అయినప్పటికీ ఆ వర్గీయులకు ఇంతకాలమైన ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవి దక్కకపోవటం తనను ఆలోచింపచేసిందన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచాక వైకుంఠపురం ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవిని గౌడ సంఘీయుడికి ఇచ్చినట్లు గుర్తు చేశారు. పొన్నూరు వైసీపీ ఇన్ఛార్జ్ అంబటి మురళీకృష్ణ తన ప్రసంగంలో తన వెన్నంటి ఉంటున్న గౌడ సంఘీయులంటే తనకెంతో అభిమానమని
నేను నమ్ముకున్నటువంటి గౌడ వర్గీయులు ఈ గ్రామాల్లో నన్ను వెన్నంటి ఎన్నికలను నడిపించడం కోసం వారి వంతు కృషిగా వారు చేసినందుకు కూడా ఈ కులం పట్ల నాకు మిక్కిలి ప్రేమ పాత్ర ఉందని మీకు తెలియచేస్తూ, మరి ఈ ఉద్యమాన్ని రామారావు గారు ఎంతో అణుకువగా జగద్విదితమయ్యేటట్టు, అంటే పట్టువదలని విక్రమార్కుల్లా నేను 2 సంవత్సరాల క్రితం ఈ కార్యక్రమానికి వచ్చాను. క్రితం సంవత్సరం రాలేకపోయాను, ఈ సంవత్సరం వచ్చాను. ఇది రామారావు గారు తీసుకున్నటువంటి ఒక స్ఫూర్తి, అంటే ఒక ఉద్యమంలాగా దీన్ని చేపట్టడం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి కిషోర్ కాలుకి బలపం కట్టుకుని ఎప్పుడు అందరికీ అణుకుగా తిరుగుతూ ఉంటాడు. అదేవిధంగా శివపార్వతి మహిళా అధ్యక్షురాలు, ఇది దినదిన ప్రవర్ధమానంగా సమాజానికి మంచి చేసే విధంగా మీ కులస్తులకు, అంటే ఒక వర్కింగ్ క్లాస్ నుంచి ఇప్పుడు ఉన్నత శిఖరాలకు ఎదుగుతున్న కులంగా దీన్ని నేను భావిస్తూ రాబోయే రోజుల్లో.
అలాగే ఈ tenali నిర్మాణంలో వీళ్ళ పాత్ర ఏంటని నేను ఆలోచించినప్పుడు ఈ పక్కనున్న వైకుంఠ స్వామి వెంకటేశ్వర స్వామి గుడి కట్టించింది గౌడు కులస్తులు.
అది తెలుసుకొని ఇంతవరకు ఆ గుడి చైర్మన్ గౌడస్తులు లేకపోయాడంటే నేను ఆశ్చర్యపడి నేను శాసనసభ్యుడిగా గౌడ కులస్తుల్ని చైర్మన్ చేశాను. ఇది ఎవడో చెబితే చేయలేదు. రాజకీయంగా ఈ ప్రాంతంలో ఉన్న కులాల్ని మతాల్ని రాజకీయంగా పైకి తీసుకురావటం అంటే నా పోటాడు ఎవడో ఒకడు చేయిస్తే ఆ చేయిని అందుకొని ఎంతోమంది నాయకత్వం వస్తుంది. నాకున్న నాలెడ్జ్ వరకు అలా చేసే వ్యక్తుల్లో నేను చూసింది, దయచేసి మీరు ఎవరు అపార్థం చేసుకోవద్దు, నేను నా మాటల్ని నేను చూసిన దాని ప్రకారం ఈ రాష్ట్రంలో అయితే స్వర్గీయ ఎన్టీ రామారావు, రెండు జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళిద్దరే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలకి ప్రాధాన్యతని, ఈ రాష్ట్రంలో ఉన్న అందరికీ రాజకీయ ప్రాధాన్యతని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన ఇద్దరు వ్యక్తులు వీళ్ళే. అప్పట్లో ఎన్టీ రామారావు గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే కటిమా పార్టీలు కూడా చేసి ఉండొచ్చు, ఎవరో చేయలేదని కాదు నా భావన. కానీ బాగా తీసుకొచ్చింది మాత్రం ఈ తెలుగు రాష్ట్రంలో వాళ్ళిద్దరే. అందుకని డెఫినెట్గా రాజకీయాల్లో ఈరోజు అన్ని ప్రాంతాల్లో, మరి ముఖ్యంగా మన tenali ప్రాంతంలో కూడా గౌడ కులస్తులు ఎంతోమంది పంచాయతీ ప్రెసిడెంట్లు వచ్చారు, ఎంతోమంది ఎంపీటీసీలు అయ్యారు. భవిష్యత్తులో ఇంకా బాగా ఎదగటానికి నాలాంటి వ్యక్తులు అందరం సహాయ సహకారాలు చేస్తాం. దాంట్లో భాగంగానే ఈ మధ్య నేను కిషోర్ని ఓ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళాను.
సమస్యలు ఉన్నాయి, ఇదిగన్నా ఈ పని కావాలంటే వాళ్ళు ఏ పార్టీ అని కూడా ఏ రోజు కూడా అడగల, ఒక్క జైగౌడ ఉద్యమానికే కట్టుబడి పనిచేశారని చెప్పి కూడా నేను ఈ సభ వేదిక మీద కూడా సభాగర్వంగా చెబుతా ఉన్నా. ఎందుకంటే మన కులంలో ఏ కులంలో అయినా అనేక రకాల పార్టీల్లో వ్యక్తులు ఉంటారు, అన్ని పార్టీల్లో ఉంటారు. కాబట్టి అన్న ఏ ప్రభుత్వం ఉన్నా ఏ ప్రభుత్వానికైనా మనం ఓటేస్తేనే ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పి మనం మన సంఘం ద్వారా మనం ఎప్పుడు కూడా అన్న శివకుమార్ అన్నగారికి తోడుగా నేను ఎప్పుడు కూడా ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మన సంఘం తరఫున పొన్నూరు సమన్వయకర్త మురళీ గారికి, అన్నబత్తుల శివకుమార్ గారికి చిరు సత్కారం.